שבת שלום לכולם, איך אתם? ברוך השם אני בסדר, מה שלומכם? אני מקווה כולם יהיו בסדר. ఏం భాష మాట్లాడుతుంది అనుకుంటున్నారా? ఇదైతే హెబ్రూ అనమాట. చాలామంది నన్ను అడిగారు, అక్క హెబ్రూ ఎలా నేర్చుకున్నారు మీరు అని చెప్పి. నేనైతే ఇక్కడికి వచ్చిన కొత్తలో మాట్లాడుతూ ఉంటే వచ్చేస్తుంది ఎవరికన్నా సరే. అయితే చదవడం ఎక్కడ నేర్చుకున్నానంటే, నేను వచ్చిన కొత్తలో ఒక చిన్న అమ్మాయి ఉండేది ఒక ఇంట్లో. సో ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నాకు అక్షరాలు రాసి ఇవ్వు అంటే రాసిచ్చింది అనమాట. అంటే వాళ్ళు ఎలా ఉంటాయో అలా. సో వాటిని బట్టి ఎలా చదవాలి అన్నది నేర్చుకున్నాను. ఇక్కడ బెస్ట్ టిప్ ఏంటి అని అంటే, మీరు ఎప్పుడన్నా కొత్త లాంగ్వేజ్ నేర్చుకోవాలి అని అనుకుంటే కనుక చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళి ట్రై చేయండి, బాగా వస్తుంది. సో నేనైతే అలాగే నేర్చుకున్నాను. ఇంతే మరి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతకీ ఏమన్నానా అని ఆలోచిస్తూ ఉన్నారా? ఏం లేదండి, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? దేవుడి దయవల్ల మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను అని.